లోని మాజీ ENC Muralidhar రావుకు చెందిన ఆస్తులను ఏసీబీ అధికారులు అటాచ్ చేశారు. 5 కోట్ల రూపాయల విలువైన అపార్ట్మెంట్ ను పంచనామా చేసి స్వాధీనం చేసుకున్నారు. ఇదే భవనాన్ని అతను ఇరిగేషన్ ఎస్ఈ కార్యాలయానికి అద్దెకిచ్చి ఆదాయం పొందుతున్నట్లుగా అధికారులు తేల్చారు. ఆయనకు ఆదాయానికి మించి ఆస్తులున్నట్లు తేలడంతో వాటిని స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అతనిని ఏసీబీ అరెస్ట్ చేసింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ కిరణ్, మాజీ ENC Muralidhar రావును అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అతనికి సంబంధించిన ఆస్తులను కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ENC Muralidhar Rao ఆస్తులు చూస్తే ఏసీబీ అధికారులే షాక్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆయన ఆదాయంకి ఆస్తులకు ఏమాత్రం పొంతన లేకుండా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు సంబంధించినటువంటి నివాసాల్లో కావచ్చు, వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా వారికి దగ్గర ఉన్నటువంటి బంధువులకు సంబంధించినటువంటి ఇళ్లలో కూడా మొత్తం కూడా నిన్నటి నుంచి కూడా సోదాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న రాత్రి కోదాడ లో కూడా ఏసీబీ రైడ్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే అంతకుముందుకు కోదాడలో అతను 3000 గజాలకు సంబంధించి ఒక 6 కోట్ల విలువ చేసేటువంటి భవనాన్ని కొనుగోలు చేశారు. ఆ భవనాన్ని ఎస్సీ కార్యాలయానికి అద్దెకిచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. నెల నెల అంటే కిరాయి తీసుకుంటే వాళ్ళ భార్య పేరు మీద చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఆ ఆస్తులకు సంబంధించినటువంటి 5 నుంచి 6 కోట్ల విలువ చేసేటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇటు కోదాడ సంబంధించి కోదాడలో కూడా బ్యాంకుల్లో కూడా అతనికి సంబంధించినటువంటి గోల్డ్ లాకర్ లో పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఆ గోల్డ్ కూడా సీజ్ చేసినట్టు కూడా మనకు సమాచారం అంతా ఉంది. ఇప్పటికే హైదరాబాద్ సంబంధించి దాదాపు 100 కోట్ల విలువ చేసినటువంటి ఆస్తులు మొత్తం కూడా సీజ్ చేసినటువంటి నేపథ్యంలో దాన్ని బేస్ చేసుకుని కూడా ఇటు కోదాడ సంబంధించి ఆయన నివాసంలపై కూడా రైడ్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే మాజీ ENC Muralidhar రావుకు సంబంధించి భారీ ఎత్తున అక్రమ ఆస్తులు ఉన్నట్టు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు అయితే గుర్తించారు. ప్రస్తుతం అయితే ఆస్తులు మొత్తం కూడా సీజ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆశ.
Right Kiran, thanks for the update.